నమస్కారం, LJC TV news కు స్వాగతం. కృష్ణా, గుంటూరు, ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టుభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. ఈ నెల 27వ తేదీ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఎమ్మెల్సీ ఓటర్లు తమ వివరాలను ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వెబ్సైట్ లో చూసుకోవచ్చు. ఎన్నికల ప్రక్రియలో చిన్న పొరపాట్ల వల్ల ఓటు చెల్లుబాటు కాకపోవడం సాధారణ విషయం. అందుకే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేయడానికి ముందు నియమాలు పూర్తిగా అర్థం చేసుకుని ఓటును సరిగ్గా వినియోగించుకోవడం అవసరం. ఓటర్లు తమ మొదటి ప్రాధాన్యత ఓటును వేయకపోతే లేదా సంఖ్యలకు బదులుగా సంఖ్యలను పదాల్లో వ్రాస్తే వారి ఓటు చెల్లదని ఆయన వివరించారు. అదేవిధంగా ఒక ఓటరు ఒకే అభ్యర్థి ముందు 1 మరియు 2 రెండింటిని గుర్తు పెడితే ఆ ఓటు కూడా చెల్లదు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్లు ఓటు వేసేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి అని పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కందుల పరమేశ్వరరావు గారు తెలియజేశారు. ఓటరు తప్పనిసరిగా ఎన్నికల కమిషన్ గుర్తించిన ఒరిజినల్ ఐడి ప్రూఫ్ తో పోలింగ్ కేంద్రానికి హాజరు కావాలి. పోలింగ్ కేంద్రంలో సిబ్బంది అందజేసే బ్యాలెట్ పేపర్ పై మాత్రమే ఓటు నమోదు చేయాలి. ఓటు వ్రాయడానికి పోలింగ్ అధికారులు ఇచ్చే వైలెట్ రంగు స్కెచ్ పెన్ మాత్రమే ఉపయోగించాలి. ఇతర పెన్నులు, పెన్సిళ్లు వాడితే బ్యాలెట్ చెల్లదు. అభ్యర్థికి ఓటు వేయాలంటే అతడి పేరుకు ఎదురుగా ఉన్న బాక్స్ లో 1వ నెంబర్ తప్పనిసరిగా గుర్తించాలి. దేశ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించడానికి ఓటు ఉపయోగపడును. డబ్బుకు, మద్యానికి ఓటు అమ్ముకోకుండా ఓటు హక్కు ఉపయోగించుకోవాలని, ఓటు అనే రెండు అక్షరాల పదం దేశ చరిత్రలో మార్చేస్తుందని కందుల పరమేశ్వరరావు మరియు డేగల రామారావు, డిటిఓ జేఎంఐటిఐ మంగళగిరి అన్నారు.